మనిషి పుట్టుక, మనిషి మరణం వీటి మధ్య ఉన్న దైవ రహస్యాల్లో ఒక అత్యంత విశిష్టమైన అనుబంధం ఉంది. అది మన పితృదేవతలు. మన పూర్వజులు, మన తాతలు, పెద్దలు మనకు జీవితం ఇచ్చిన మూలాలు. వారు మనల్ని ప్రత్యక్షంగా చూడలేరు, కానీ మనతో మాట్లాడే ఒక మార్గం మాత్రం ఉంది. ఆ మార్గం ఈ ప్రపంచంలో చాలా పవిత్రమైన పక్షి ద్వారా ఉంటుంది. అది కాకి. ఈ రోజు వీడియోలో మనం కాకి మరియు పితృదేవతలు పురాణ రహస్యాలు అన్న ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకుందాం. పితృదేవతలు అంటే ఎవరు? మన పూర్వీకుల ఆత్మలు, మన వంశాన్ని కాపాడే శక్తులు. ఇహలోకం, పితృలోకం మధ్య ప్రయాణిస్తూ మనందరికీ శుభం కలిగించేవారు. వాళ్ళని పితృదేవతలు అంటారు. వారు మనను ఎల్లప్పుడూ కాపాడుతారు. కానీ మనం వారిని గుర్తు చేసుకున్నప్పుడు, వారికి నైవేద్యం పెట్టినప్పుడు, వారి పట్ల కృతజ్ఞత వ్యక్తం చేసినప్పుడు వారి ఆశీర్వాదాలు మరింత బలంగా మన జీవితంలో ప్రత్యక్షమవుతాయి. ఎందుకు కాకికే పితృదేవతలతో ప్రత్యేక బంధం? పురాణాలు చెప్తున్నాయి, పితృదేవతల సబ్టిల్ లేదా సూక్ష్మ తరంగాలు తరచుగా పక్షుల ద్వారా భూమికి చేరుతాయి. కానీ అందులో అత్యంత శక్తివంతమైనది కాకి. కాకి ఎందుకు? పితృలోకానికి దగ్గర ఉన్న ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటుంది. భావతరంగాలను గ్రహించే శక్తి కలిగి ఉండడం, మరణించిన ఆత్మల శాంతి కోసం వచ్చేవాడి రూపం, శనితో ఎం యముడితో గరుడ పురాణంలో ఉన్న ప్రత్యక్ష లింకు వలన. ఎందుకంటే ఈ పక్షి నిజం, అబద్ధం తెలుసుకోగలదు. మంచి చెడు శక్తులను విడదీసే శక్తి కలిగి ఉంటుంది. ఆత్మశక్తుల్ని అనుభవించే ఎనర్జీని కలిగి ఉంటుంది. అందుకే మన పురాణాలు కాకిని పితృదూత అని పిలుస్తాయి. శ్రాద్ధ మరియు పిండ ప్రదానంలో కాకి ప్రాముఖ్యత. ప్రతి సంవత్సరంలో పితృపక్షం వచ్చినప్పుడు ఎందుకు మన పెద్దలు బియ్యం పిండిని కాకికి పెట్టేవారో తెలుసా? ఎందుకంటే కాకి తింటే పితృదేవతలు స్వీకరించినట్టు, తినకపోతే పితృదేవతలు అసంతృప్తిగా ఉన్నట్టు. మన తాతలు చెప్పేవారు, బిడ్డ కాకి నోరు పిండం తడితే వంశం పుణ్యం పెరుగుతుందిరా అని. కాకులు ఉంటే ఆ ఇంటికి పితృశాంతి, శుభం, ధనం, ఆరోగ్యం, వంశాభివృద్ధి తప్పకుండా వస్తాయని మన పెద్దవాళ్ళ నమ్మకం. కాకి రూపంలో పితృదేవతలు ఎందుకు వస్తారు? అమావాస్య రోజు ఉదయం ఇంటి ముందు కాకి వచ్చి కూస్తే పెద్దలు అంటారు, ఇవాళ మన పెద్దవాళ్ళు వచ్చారు అని. అది కాకి కాదు, ఆధ్యాత్మిక అనుభవం. పితృదేవతలు మనతో మాట్లాడే మార్గం వర్డ్స్ కాదు, ఎనర్జీ. ఆ ఎనర్జీని ప్రపంచంలో గ్రహించే జీవి కాకి మాత్రమే. అందుకే ఇది వారి సందేశవాహకుడు. శనిదేవుడు కాకి. ఒక పురాణ కథ ఉంది. ఒకసారి శనిదేవుణ్ణి తన దృష్టిని తగ్గించమని దేవతలందరూ కోరారు. అప్పుడు శని దృష్టిని భూమిపైన పడి ప్రజలకు చాలా కష్టాలు తెస్తుంది. శని దృష్టి ఒక పక్షిపై కూడా పడింది, అదే కాకి. కాకి శనిదేవుడి దృష్టిని గ్రహించే శక్తి సంపాదించింది. అందుకే శనివారం రోజు కాకులకు నైవేద్యం పెడితే ఆర్థిక కష్టాలు తగ్గుతాయి, శని దోషం తగ్గుతుంది, అడ్డంకులు పోతాయి, ఇంట్లో శుభం పెరుగుతుంది. ఇది పెద్ద రహస్యం. శనితో కాకి యొక్క బంధం చాలా లోతైనది.
గరుడ పురాణంలో కాకికి ఉన్న స్థానం. గరుడ పురాణం చెప్తుంది, మనిషి ఆత్మ మరణం తర్వాత పన్నెండు రోజుల ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన భాగం పిండ ప్రదానం. ఆ పిండాన్ని స్వీకరించే పక్షి కాకి. కాకి తింటే ఆత్మ శాంతితో ముందుకు సాగుతుంది. అందుకే ప్రతి శ్రాద్ధ కార్యక్రమంలో మొదట కాకులకు పిండం పెడతారు. పురాణ కథలు. యమదూతలు కాకుల రూపంలో రావడం. పితృపక్షంలో యమదూతలు పితృదేవతల ఆశీస్సులను తీసుకొని కాకుల రూపంలో మన ఇళ్లకు వస్తారని పురాణాలు చెప్తాయి. శ్రాద్ధ కర్మ సమయంలో వచ్చిన కాకి. ఒక బ్రాహ్మణుడు తన తండ్రి శ్రాద్ధ కర్మ చేస్తున్నప్పుడు కాకి రాలేదు. చివరి నిమిషంలో ఒక పెద్ద నల్ల కాకి వచ్చి పిండం తిన్నది. అతని మనసులో విశ్వాసం పెరిగింది, నాన్న వచ్చాడని. అది ఆ రోజున అతని కుటుంబానికి పెద్ద ధనలాభాన్ని తెచ్చింది. కాకి సూచనలు, పితృ సందేశాలు. పురాణ శకున శాస్త్రం ప్రకారం ఒక కాకి ఇంటి ముందర కూస్తే పితృదేవతల సందేశమని, రెండు కాకులు వస్తే శుభవార్త, మూడు కాకులు అరిస్తే అతిథులు రానున్నారు అని, ఏడు కాకులు అరిస్తే పెద్ద మార్పు లేదా శుభదినం అని, కాకి ఇంటి గుమ్మం పైకి వచ్చి కూర్చుంటే పూర్వజుల ఆశీర్వాదం వచ్చిందని, బయట ఆహారం పెట్టిన వెంటనే తింటే పితృదేవతలు సంతోషంగా ఉన్నారని గ్రహించాలి. కాకికి నైవేద్యం పెట్టే విధానం. ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్యలో అమావాస్య, శనివారం, పితృపక్షం ప్రత్యేక దినాలలో బియ్యం, పప్పు, పెరుగు, అన్నం, పిండి వంటలు ఇంటి ముందు లేదా చెట్టు కింద పెట్టవచ్చు. కాకులు తిన్న తర్వాత కుటుంబానికి శుభం వస్తుంది. పితృదోషం తగ్గడానికి కాకి పూజ. కాకికి నైవేద్యం పెడితే పితృదోషం తగ్గడానికి గల కారణాలు తెలుసుకుందాం. పూర్వజులు అసంతృప్తి తొలగుతుంది, వంశశాంతి వస్తుంది, కుటుంబ సమస్యలు తగ్గుతాయి, ఆర్థిక సమస్యలు సరిగ్గా మారుతాయి, అడ్డంకులు తొలగుతాయి. అందుకే ఇది పవర్ఫుల్ రెమెడీ. కాకి సాధారణ పక్షి కాదు, అది మన వంశపు రక్షకుడు, మన పితృదేవతల సందేశదాత, మన ఇంటి శాంతిని కాపాడే దైవశక్తి. కాకికి నైవేద్యం పెట్టడం అది పక్షికి భోజనం పెట్టడం కాదు, మన పూర్వీకులను గుర్తు చేసుకోవడం. పితృశక్తులు మనతో ఉన్నంత వరకు మన జీవితం ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది.